యథార్థత కలిగిన వారు నిజంగా ఆశీర్వదింపబడతారంటే ఒక జంటను చూపించాలి. ఎందుకంటే అన్న మెడికల్ ఫీల్డ్లో ఉన్నాడు కనుక చూపించాలి. ఒకసారి చూద్దాం వాళ్ళని చూడండి. ఇద్దరు దంపతులు, విజయ ఆనంద్ అండ్ ఎమాన్యుయల్. వాళ్ళేనండి. నిజంగా వీళ్ళ కోసం నేను మా చర్చిలో చెప్పినప్పుడు నాకు ఏడుపు వచ్చింది. 1993 స్టిల్ నో ఇప్పటికే వాళ్ళ సర్వీస్లో ఉన్నారు. వాళ్ళిద్దరి కోసం మాట్లాడుకుంటున్నప్పుడు చాలా విచిత్రంగా అనిపిస్తుందండి. ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు వైద్య వృత్తి ఎరిగిన వారు. ఎక్కడో వాక్యం తగిలింది, ఎక్కడో వాక్యం వినబడింది, ఎక్కడో వాక్యం మీద ఆశ పెరిగింది. వాక్యం లోతుకి వెళ్ళే కొలది సేవ చేయాలన్న భారం పెరిగింది, సేవను జరిగించాలన్న ఆశ వాళ్ళ గుండెల్లో రగిలింది. సేవ చేయాలంటే ఎలా, సేవ చేయాలంటే ఎలా అన్నప్పుడు మన దగ్గరికి ఈ సహోదరుడు ఎలాగైతే వచ్చాడో ఒక సంస్థ దగ్గరికి అలాగే ఇద్దరు డాక్టర్లు వెళ్ళారు, ఇమాన్యుయల్ గారు, విజయ గారు. అయ్యా, మేము వైద్యులు, మేము డాక్టర్లు, మేము దేవుని సేవ చేయాలనుకుంటున్నాం. ఎంతో కొంత మీ మినిస్ట్రీ ద్వారా సేవను జరిగిస్తే గొప్ప భాగ్యంగా మేము ఫీల్ అవుతాం. మమ్మల్ని వాడుకోండి అయ్యా దేవుళ్ళో, అవసరమైతే మా ఉద్యోగాలైనా విడిచిపెట్టి మేము వస్తాం అన్నారు. సువార్తను లోతుగా ఎరిగిన వ్యవస్థలో సంస్థలు కనుక వాళ్ళు ఏమన్నారంటే, ఉద్యోగాన్ని వదిలేంచేంత పనొద్దు, దేవుడిచ్చిన వరాన్ని అలానే ఉంచండి, ఆ వరమునే సేవలో ఉపయోగించండి, మిమ్మల్ని సరిగ్గా మేము వాడతాం, మీకు ఇష్టమైతే అన్నారు. మాకు ఇష్టమే సార్ అన్నారు. మేము ఖచ్చితంగా దేవుని కొరకు వాడబడతాం, మేము ఖచ్చితంగా దేవుని కోసం వాడబడతాం, మమ్మల్ని వాడుకోండి అని అడిగారు. అయితే ఒక పని చేయండి, మాట అంటే మాటేగా, యథార్థంగా ఉంటారుగా, మాట ఇచ్చి తప్పిపోరుగా, ఇక్కడ ఒక మాట బయటికి వెళ్ళి ఒక మాట మాట్లాడరుగా, ఖచ్చితంగా అలానే ఉంటారుగా అంటే అలాగే ఉంటాం సార్, మాట అంటే మాటే సార్. అయితే గతంలో మిషనరీ సేవ జరిగింది. ప్రస్తుతానికి ఏ మిషనరీ అక్కడికి వెళ్ళక సరైన వసతులు లేక ఆ ప్రాంతంలో సువార్త జరగట్లేదు, సర్వీస్ జరగట్లేదు, ఆగిపోయింది. చిన్న చిన్న మెడికల్ క్యాంపులు కట్టడం మన సంస్థ నుంచి, ఆ క్యాంపులు కూడా రన్ అవ్వట్లేదు, ఏ వసతులు లేవు, ఎక్కడ ఏ కానుకలు రావట్లేదు. అలాంటి ఏరియాకి వెళ్ళి మీరు సువార్త చేస్తారంటే చేస్తాం సార్ అన్నారు. మళ్ళీ ఇంకోసారి చెప్పండి, చేస్తాం సార్ అన్నారు. మళ్ళీ చెప్పండి, చేస్తాం సార్. ఎక్కడికైనా వెళ్తారా? ఎక్కడికైనా వెళ్తాం సార్. ఎప్పుడైనా వెళ్తారా? ఎప్పుడైనా వెళ్తాం. ఇప్పుడైనా వెళ్తారా? ఇప్పుడైనా వెళ్తాం. ఏ ఊరో చెప్పమంటారా అన్నారు. అస్సాం వెళ్ళాలి, వెళ్తారా అన్నారు. అస్సాం అంటే అప్పుడప్పుడు గొడవలో సరదాగా డైలాగ్ చెప్పారు, అంత అస్సాం అంటారు చూసారు. అంత అస్సాం అంటే ఏంటంటే అస్సాం అంతా అలా అయిపోద్ది. అస్సాం అంటే ఎలా చెప్తున్నా, మీరు రాత్రులు వెళ్ళి లారీని రోడ్డు మీద లేసి ఉదయం వెళ్దామని ఓ పక్కకు పోయిన నిద్ర లారీ ఉండదు, శకరాలు తప్ప. అంత అస్సాం. అదే అస్సాం అంటే. అస్సాం అంటే ఏంటనుకున్నారు, వెళ్ళి లారీని మాయం చేసేస్తారు.
మనిషి అలా ఉండగానే దోసేస్తారు. అది అస్సాం. అందుకే అప్పుడప్పుడు గొడవలు అంత అస్సాం అంటారు చూసారా, అస్సాం అంటే అదే. అస్సాం రాష్ట్రం అలా ఉంటుంది. ఎందుకంటే పేద రాష్ట్రాలు, ఇప్పటికీ కరువు రాష్ట్రాలు అవి. ఇటు పోతే ఒడిశా కానీ, అటు పోతే ఈ బీహార్ కానీ, ఆ కిలీలు తినే బ్యాచ్, ఈ రాజస్థాన్, వీళ్ళందరూ మన వైపు వస్తుంటారు చూసారు, వలస వచ్చి పనులు చేస్తుంటారు. అస్సాం ప్రజలు కానీ ఇప్పటికీ, ఎందుకంటే ఆ భూభాగాలు అంత సారవంతమైన నేలలు కాదు కాబట్టి వాళ్ళు దొంగతనానికి అలవాటుపడతారు, చాలా ఘోరంగా ఉంటుంది. పైగా ఉన్న కరువు సరిపోలేదని ఆ ప్రాంతాల్లో దొంగతనాలు ఎక్కువ, దోచుకోవడాలు ఎక్కువ. అలాంటి ప్రాంతానికి వెళ్ళి మీరు సువార్త చేస్తారా? వైద్యులు మిమ్మల్ని అడుగుతున్నాం, వెళ్తారా అని అడిగితే అప్పుడు వాళ్ళిద్దరు అన్నారు, వెళ్తాం సార్ అంటే. మళ్ళీ చెప్పండి, అస్సాం వెళ్తారా? వెళ్తాం సార్. మళ్ళీ చెప్పండి, వెళ్తారా? వెళ్తాం. రాసి పెట్టుకోండి, 30 సంవత్సరాలు అక్కడ ఉండాలి, ఉంటారా అని అడిగారు. 30 సంవత్సరాలు, 30, 30 years మీరు అక్కడ ఉండాలి, ఉంటారా అన్నారు. ఆలోచించుకుని చెప్పండి, పర్లేదు. ఇప్పుడు మాట ఇచ్చి మధ్యలో వచ్చేస్తే దాన్ని యథార్థత అనిపించుకోదు. మాట్లాడుకుంటారండి భార్య భర్తలు ఇద్దరంటే. 2 minutesలో చెప్తాను సార్ అన్నారు. పక్కకి వెళ్ళారు, చేతులు రెండు ఇలా పట్టుకున్నారు. దేవా, ఇక్కడికి వెళ్ళడమే నీ చిత్తం అయితే, ఇక్కడికి వెళ్ళడమే మాకు ధన్యత అయితే, ఇక్కడికి వెళ్ళడమే నువ్వు ఇచ్చిన గొప్ప భాగ్యం అయితే, వెళ్ళాలని మాట ఇచ్చేంత ధైర్యం మా గుండెల్లో ఇవ్వయ్యా. 30 ఏళ్ళు అంటే ఇప్పటికే మాకు 20 ఏళ్ళు దాటేశాయి. 30 ఏళ్ళు అంటే ఇంక జీవితం అక్కడే ముగిసిపోతుంది, జీవితం అంతా అక్కడే అయిపోద్ది. వెళ్ళాలన్న ధైర్యం ఇవే. ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు చేతులు పట్టుకుని ప్రార్థన చేసి 2 నిమిషాల తర్వాత వచ్చి అన్నారు, వెళ్తాం సార్ అన్నారు. వ్యవస్థ ఆశ్చర్యపోయింది. 30 ఏళ్ళు లైఫ్ అంతా అక్కడే అయిపోద్ది, వెళ్తారంటే ఫిక్స్ అయిపోయింది సార్ మెంటల్గా, వెళ్తాం. వెళ్ళారు. ప్రాంతంలోకి వెళ్ళేసరికి మూఢనమ్మకాలు, ఆచారాలు, చేతబళ్ళు, భూత వైద్యాలు, పిల్లల్ని రకరకాల బలి కార్యక్రమాలకు సిద్ధం చేయడాలు, ఆ ప్రాంతం అంతా మగ్గిపోయింది. వారు వెళ్ళే సమయానికి ఆ ఏరియాలో సరైన కరెంట్ లేదు, నీళ్లు లేవు, వసతులు లేవు, పడుకోవడానికి సరి అయిన దుప్పట్లు లేవు, మంచాలు లేవు, నీళ్లు లేవు, తినడానికి తిండి లేదు. మూఢనమ్మకాలతో, భూత వైద్యాలతో, రకరకాల ప్రకృతి వైద్యాలతో నిండిపోయింది. కరుణ లేని మనుషులు, జాలి లేని మనుషులు, వ్యసనాలకి బాగా అలవాటు పడిపోయి మృగాల్లా బతుకుతున్నవారు వెళ్ళారు, చూసారు, అర్థమైంది వాళ్ళకి ఈ ప్రాంతానికి చాలా చీకటి ఉంది. భౌతిక చీకటే కాదు, మానవ జీవితాలకు కూడా చీకటి ఆత్మీయంగా కమ్మేసింది. ఎలాగైనా ఈ ప్రాంతాన్ని వెలిగించాలి. సంవత్సరాలు అవుతున్నాయి, 2 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు అవుతుంది, సంవత్సరాలు గడిస్తున్నాయి, గద్దిస్తున్నాయి, గద్దిస్తున్నాయి. ఒక్కడు రావట్లేదు వైద్యం చేయించుకోవడానికి. ఎందుకో చెప్తున్నా, వాళ్ళకి జ్వరం వస్తే ఏమంటారంటే దయ్యం పడేసింది అంటారు. మన వాళ్ళు కూడా అప్పుడప్పుడు చూసారా, జ్వరం వచ్చింది రారా ట్యాబ్లెట్ వేసుకోరంటే గాలి అడిపోయింది రాత్రి అంటాడు. గాలి అడిపోవడం ఏంటి? గాలిడికి గాలి జ్వరం అది. ఏ చలిగాలికి తిరిగావో జ్వరం వచ్చిందంటే రకరకాల దిష్టిలు తీసుకుంటారు. జ్వరం వచ్చిందంటే కొంతమంది అంటున్నారు, ఏమని చెప్పినా చేతబడేటే ఉంటారు నాకు అన్నారు. చేతబడేసారని అందుకే నేను టెస్టులు గట్రా రానని అన్నారంట. చేతబడేటే నాడు చేతబడికి అంత పవర్ ఉందా? నిజంగా చేతబడిలో అంత పవర్ ఉంటే ముందు నేనే నేర్చేసుకుంటానండి. ఎందుకంటే కొంతమంది ఎట్టాలి, కొంతమంది మీద ఎట్టాలని ఫిక్స్ అవుతాను. ముందు శ్రీకాంతాన్ని మీద ఎట్టేస్తాను. నిజంగా అంత లేదు, అలాంటిది ఏమీ లేదు. ఇలాంటి నమ్ముతారు, అలాంటి మూఢనమ్మకాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి, అలాంటివన్నీ నమ్ముతారు, ఉన్నాయి ఉన్నాయని వాళ్ళు నమ్ముతారు. వైద్యానికి రారు, ట్యాబ్లెట్ వేసుకోరు. కనీసం గర్భిణీ స్త్రీలు ఆ యొక్క వాళ్ళ ప్రసవ దినాలు నిండినప్పుడు కనీసం ఆ డెలివరీకి కూడా రారు. పుడితే దేవుని దయ్య, పుట్టకపోతే దెయ్యం ఏదో ఆ బిడ్డన చేసేసిందని ఒక నమ్మకం అస్సాం. అందుకే దాని పేరు అస్సాం. రకరకాల ఏరియాలు, రకరకాల ప్రాంతాలు, ఎవ్వరు రారు. కొన్ని సంవత్సరాలు గతించిపోయింది, ఏమి రారు. అందుకే వేలే బలవంతంగా ప్రజల్లో కలగజేసుకుని నమ్మండి, దీన్ని వైద్యం అంటారు, ఇది మీరు స్వీకరించాలి, ఇలా ఉంటుందని వాళ్ళు మోటివేషన్ చేసి చక్కగా వాళ్ళకి వైద్యం చేస్తుంటే మెల్లగా వైద్యం అలవాటు చేశారు. మెల్లగా వాళ్ళకి ఎప్పుడైతే వైద్యం అలవాటు చేశారో, ఆ అలవాటు చేసినప్పుడు వీళ్ళే ఎక్కడైతే గర్భిణీలు ఉన్నారో ఊర్లో వాళ్ళ పేర్లన్నీ రాసుకోవడం, ఆ గర్భిణీల దగ్గర వెళ్ళడం, దగ్గరుండి వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ ఇవ్వడం, అమ్మ డెలివరీ టైంలో కష్టం అవుద్ది, బ్లీడింగ్ అవుద్ది, ఈ టైంలో ఈ ఫుడ్ నువ్వు మెయింటైన్ చేయకపోతే బిడ్డకు ప్రమాదమే, నీకు ప్రమాదమే, జాగ్రత్త అమ్మ, వామిటింగ్స్ అయినా తినాలి అని ఈవిడ ఎవరైతే ఉన్నారో ఈ తల్లి మోటివేషన్ చేసి చక్కటి ఫుడ్ పెట్టి అన్నీ చేసి వీళ్ళని మెయింటైన్ చేస్తుంటే, చక్కటి విధి విధానాలు వారికి నేర్పించి అలా చేస్తే సుఖమైన కానుపులు ఆ సమాజంలో జరిగాయి. బిడ్డలు చనిపోయే రోజులు పోయాయి, బిడ్డ తల్లి సౌఖ్యంగా ఉండే రోజులు వచ్చాయి. అందరూ గమనించారు, అక్కడికి వెళ్తే బాగా జరుగుతుందంట, జ్వరం తగ్గుతుందంట, అలాగే డెలివరీస్ కూడా బాగున్నాయంట అని టాక్, మౌత్ టాక్ వెళ్ళిపోయిందంతే. అందరూ మాట్లాడుకున్నారు, గుసగుస, డాక్టర్లు ఇద్దరు భలే చేస్తారు సేవనగానే అందరూ మాట్లాడుకున్నారు, జాయిన్ అయ్యారు, జాయిన్ అయ్యారు, జాయిన్ అయ్యారు. కరెంట్ లేని ఆ ప్రాంతంలో ఊరు వాడ కలిసి కరెంట్ వేయించారు. రకరకాల నీళ్లు లేని ఆ ప్రాంతంలో నీళ్లు తెచ్చే ప్రయత్నం చేశారు. కలగలిపారు, చేయి చేయగలిపారు. చక్కగా సువార్త ద్వారా వైద్యం అందుతుంది. కొన్ని సంవత్సరాలు గడిచేసరికి 6,000 డెలివరీస్ కేసు నమోదయ్యాయి. 6,000 మందికి పురుళ్ళు పోసారు వాళ్ళు. చక్కటి బిడ్డల్ని, తల్లి ఆరోగ్యంగా ఉంది, బిడ్డ ఆరోగ్యంగా ఉంది. అందరు గుర్తించారు, ఆశ్చర్యపోయారు. అస్సాం రాష్ట్రం, పైగా మారుమూల ప్రాంతం, ఇలాంటి ప్రాంతంలో ఇంత సేవ చేస్తున్నది ఎవరబ్బా? డాక్టర్లు. ఎందుకు చేస్తున్నారబ్బా అడిగారు. ఒక పెద్ద డయాస్ వేశారు, బాగా వినండి, పెద్ద ముగించేస్తున్నారు, పెద్ద డయాస్ వేశారు. ఇంత పెద్ద ఏదిక వేసిన తర్వాత ఆ ఏదిక మీద ఆ ఏరియాలో వర్క్ చేసిన వారిని, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి అక్కడ వర్క్ చేసే వాళ్ళని అందరినీ పిలిచారు. ఆ పిలిచిన తర్వాత అందరికి వచ్చి వేదిక మీద అందరికీ అవకాశం ఇస్తున్నారు. ఇది చెన్నైలో జరిగింది, ఎందుకంటే వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళినారు.
వచ్చిన తర్వాత ఎవరెవరు ఏం చేస్తారు, జీవితంలో ఎలా జీవితంలో ఎదిగారు చెప్పండి అంటే ఐఏఎస్లు వచ్చారు, ఐపీఎస్లు వచ్చారు, అందరూ మాట్లాడుతున్నారు. ఐఏఎస్లకు ఇచ్చారు, ఐపీఎస్లకు ఇచ్చారు, వాళ్ళు మైక్ తీసుకుని మాట్లాడుతున్నారు. తొలి మాటలు గ్రీటింగ్స్ మాట్లాడితే ఏమన్నారంటే, నేను లైఫ్లో ఎలా ఎదిగానంటే అన్నారు ఒక ఐఏఎస్. ఎలా ఎదిగంటే మా నాన్నగారు కష్టపడి చదివించారు, హార్డ్ వర్క్ చేయడం వల్ల నేను ఎదిగిపోయాను అన్నాడు ఆయన. అందరూ తప్పట్లు కొట్టేశారు. మరొక ఆయన వచ్చాడు, నేను చిన్నప్పటి నుంచి కొంచెం కసిగా చదివాను, అందుకే నేను ఐపీఎస్ అయ్యాను. ఈరోజు నా శాలరీ గ్రాస్ ఎంత అంటే సో అండ్ సో ఎంత చెప్పాడులేండి. నా శాలరీ ఎంత, నా శాలరీ ఎంత, ఈరోజు నేను సెటిల్ అయిపోయాను, సమృద్ధిగా ఉన్నాను, నా బిడ్డలకు తరగనంత వస్తుంది. ఒకప్పుడు మాకు తినడానికి అన్నం లేదు, ఈరోజు చాలా తినడానికి అన్నం మాకుంది, మాకు చాలా విధి విధానాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, దాచుకున్నంత డబ్బు ఉందని లైఫ్లో మేము చాలా డబ్బులు సాధించాం. ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన తర్వాత గ్రూప్ 1 గ్రూప్ 2 గ్రూప్ 3 కొట్టిన తర్వాత అని ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు. సరిగ్గా డాక్టర్ టైంకి వచ్చింది, మైక్ ఇచ్చారు, మాట్లాడుతున్నారు. డాక్టర్లు కదా మీరు బాగా గట్టిగా సంపాదిస్తారని అందరు చెప్తారేమో అని అందరూ అనుకున్నారు. అదే క్యాంప్ ఆఫీస్లో జరిగింది. అది వాళ్ళు మాట్లాడితే ఏమన్నారు తెలుసా, మేము డబ్బు సంపాదించలేదు, ఆస్తులు సంపాదించలేదు, ఎకరాలు సంపాదించలేదు, మేము ఏది సంపాదించలేదు. ఏమి సంపాదించారు? అందరూ ఆశ్చర్యంగా చూశారు. మీరు అందనిది, మీరు ఊహించలేని, ఎప్పటికీ మీరు ఎవ్వరూ చేయలేని ఒకటి మేము సాధించాం. ఏమి సాధించారంటే మనుషులను సాధించాం, మనుషుల్లో నైతికతను సాధించాం, ఆరిపోయిన రాష్ట్రానికి వెలుగునివ్వడం సాధించాం, అనేకుల జీవితాన్ని నిలబెట్టడంలో అసువులు బాసాం, బట్టలు వేసుకోవడం రాని వారికి బట్టలు వేయడం నేర్పించాం, ట్యాబ్లెట్స్ వేసుకోవడం రాని వారికి ట్యాబ్లెట్స్ వేసుకోవడం నేర్పించాం. జీవితంలో ధన్యత మాకు ఏమనుందంటే డబ్బు కాదు, పేరు కాదు, మా ఆస్తులు, మా వైద్యం, మా టాలెంట్, my knowledge, నా టైం మొత్తం అంతా ఇతరుల కొరకు ఖర్చు చేసాం. ఎంతకన్నా తృప్తి మాకేమీ లేదనగానే స్టేడియం అంతా నిశ్శబ్దమైపోయింది. ఈ ప్రసంగం ముందు ఐఏఎస్ ఐపీఎస్ల ప్రసంగాలు గాలికి పోయాయి, ఈ ప్రసంగం ముందు అన్నీ ఓడిపోయాయి, స్టేడియం నిశ్శబ్దం అయిపోయింది. అందరికి అనిపించింది, ఛే, ఐఏఎస్ అయినా తన కోసమే పోతున్నాడు, ఐపీఎస్ అయినా తన కోసమే పోతున్నాడు, కానీ వీళ్ళేట్రా ఇతరుల కోసం బతుకుతున్నారు, వాళ్ళే సేవకులు అంటారు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళే సేవకులు అంటారు. ఇతరుల కోసం జీవిస్తారు, ఇతరుల కోసం ఆలోచిస్తారు, ఇతరుల కొరకు ప్రార్థిస్తారు. ఆకలి కడుపులతో, అరిగిన పాదాలతో, నలిగిన గొంతులతో ఎవరికి మనుషులు పిచ్చుండేది ఎవరికంటే సేవకులకే ఉంటుంది. అందరూ బాగుండాలని కోరుకుంటారు, అందరి కొరకు ఉండాలని కోరుకుంటారు. అందుకే వీళ్ళకి సూట్ అయ్యే మాట ఏంటో తెలుసా? వాళ్ళ చీకటికి వెలుగు పుట్టించారు, చీకటికి వెలుగు పుట్టించారు. వెలుగు లేని దగ్గర ఇదిగోండి, వయసులో ఉన్నప్పుడు వెళ్ళారండి, ఇప్పుడు ఇలా అయిపోయారండి. వయసులో ఉన్నప్పుడు చక్కటి వయసు ఉన్నప్పుడు పెళ్లి చేసుకుని వెళ్ళారండి, ఇప్పుడు ఎంత వయసు అయినా ఇంకా సేవ చేస్తున్నారండి.
నేను అడుగుతున్నాను, ఈ ఇంటిగ్రిటీ మనకుందా? ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండు, మొదటి రోజు ఉంటే రెండో రోజు ఉండు, రెండో రోజు ఉంటే మూడో రోజు ఉండు, మూడో రోజు ఉంటే నాలుగో రోజు ఉండు, ఐదో రోజు ఉండు. అడుగుతున్నాను, ఎక్కడే నువ్వు తినంగా ఉండవు. ఇక్కడ ఒక స్పీకర్ చెప్తూ ఉంటాం, ఇంకొక స్పీకర్ చెప్తే లోపల పోయి గుర్రం నిద్ర అవుతున్నారు కొంతమంది. అడుగుతున్నాను, ఎందుకు వచ్చావు? వినడానికేగా వచ్చావు. వాళ్ళు చూడండి, 30 ఏళ్ళు మాట ఇచ్చారు, 30 ఏళ్ళు, 30 సంవత్సరాలు అప్పుడు మాట ఇచ్చారు. వయసు అంతా అయిపోయింది, తలంతా మెరిసిపోయింది, ఆ నునుపంతా తగ్గిపోయింది, ఆ యవ్వనత్వం అంతా అక్కడ పోయింది. కానీ ఇంకా అడవుల్లో ఆ మారుమూల ప్రాంతాల్లో సేవ చేసుకుంటూ తిరుగుతున్నారు. ఇలాంటి కసి, ఇలాంటి వైద్య వృత్తిలో ఉన్న ఈ కసి, ఇదే వైద్య వృత్తిలో పనిచేస్తున్న ఎంతో కొంత ఆ అన్నకుంది కనుకే మన ఏదిక వరకు వచ్చాడు. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఎప్పుడు అంటాడండి నాతో, సందర్భం లేకపోయినా మాట చెప్తుంటాడు నాకు ఎందుకో, మాట్లాడుతూ మాట్లాడుతుంటాడు. అని ఏం లేదన్నా, నాకు ఇద్దరు పిల్లలు అన్న, ఆడపిల్ల, పిల్లలంటే నాకు చాలా ఇష్టం అన్న, చాలా ప్రేమ అన్న, జేమ్స్ అన్న చాలా ఇష్టం అన్న, కానీ నా బిడ్డలిద్దరు చచ్చిపోవాలన్నా, కానీ ఎలా చచ్చిపోవాలంటే దేవుళ్ళో చచ్చిపోవాలన్నా అంటాడు. దేవుడి కోసం పిచ్చెక్కిపోయి చచ్చిపోవాలన్నా, అలాగే చనిపోవాలన్నా. మా నాన్న ఏం దాచాడు మా కోసం అంటే, మా నాన్న మా కోసం ఏం దాయలేదు, కానీ మా జీవితాల్లో మా గుండెల్లో దేవుడిని దాచాడని చెప్పుకోవాలన్నా మా బిడ్డలు అని చెప్తారు. వైద్య వృత్తిలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారంటే అదిగో కలమని చూస్తున్నాగా ఉంటారు. వైద్య వృత్తులు ఎలాంటి వారు ఉంటారంటే ఉంటారు. ఇలాంటి వారు చీకటికి వెలుగు పుట్టిస్తారు. ఎక్కడున్నా వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళకిచ్చిన ఆ వరమును ఇతరులకి వైద్యం చేయడానికి వాడారు. నేను ముగించేస్తున్నాను. బహుశా నీకు డబ్బులు ఇచ్చాడేమో దేవుడు, బహుశా నీకు అధికారం ఇచ్చాడేమో దేవుడు, నీకు నాలెడ్జ్ ఇచ్చాడేమో దేవుడు, నీకు ఏమి ఇచ్చాడో అని అడుగుతున్నాను. నీకు ఇచ్చిన డబ్బు నీకోసమే బతికితే నీ లైఫ్కి అర్థం లేదబ్బా, రాసి పెట్టుకో. నీకు ఇచ్చిన జ్ఞానం నీ కోసం ఉపయోగించుకుని దాన్ని దాచుకోవడానికి నీకు ఉపయోగం కొరకు నీ ఇంటి కోసం ఉపయోగిస్తే నీ నాలెడ్జ్తో ఉపయోగం లేదు. నీకు ఇచ్చిన అధికారం నీ కోసం ఉపయోగించుకుని అది నీకు నీ పిల్లలకే దాచుకునేలాగైతే ఉపయోగం లేదు. నీకు ఇచ్చిన డబ్బు నీకే మాత్రమే కాదు, లేనోడుకు కూడా పెట్టడానికి. నీకున్న అధికారం నీకే కాదు, పేదోడుకు కూడా ఆదరించడానికి. నీకున్న ప్రతి కష్టము, నీ వెనకాల ప్రతి ఒక్క సమృద్ధి నీకు మాత్రమే కాదు, ఇతరుల కొరకు చేయడానికి. ఈ లక్షణాలు ఎప్పుడు వస్తాయంటే యెహోవా యందలి చెప్పండి భయభక్తులు. యథార్థవంతులు తప్పక ఆశీర్వాదకరంగా మారిపోతారు. మనల్ని చూసి పండ్లు కొరుక్కునేంతగా దేవుడు మనల్ని దీవించేస్తాడు.